సో హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే AP EAMCET 2024 results గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి వీడియో టాపిక్. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ నుంచి మన ఛానల్ అయితే మొత్తం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనైనా బెల్ ఐకన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. సో that నేను ఏ వీడియో చేసినా సరే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను దీనికి ముందు ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. సో దాంట్లో ఏంటంటే అసలు మనకి రిజల్ట్స్ ఎందుకు డిలే అవుతున్నాయి, ఎవరి వల్ల డిలే అవుతున్నాయి, లేదంటే ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉందన్నది నార్మల్గా ఒక అజంప్షన్ నేను చేసి వీడియో పోస్ట్ చేస్తే చాలామంది రిజల్ట్స్ డేట్ చెప్పమంటున్నారు. బట్ డేట్ అంటే మనకి చూడండి, మనకి ఉన్నత విద్యామండలి చైర్మన్ రాజీనామాతో ప్రతిష్టంభన అంటే లైక్ మనకి ఇంకా రావడానికి టైం పట్టొచ్చు, ఒక 1 వీక్ కానీ లేదా 1 వీక్ కన్నా ముందు వచ్చేసి, లేదంటే 10 డేస్ అయినా పట్టొచ్చు. ఏదైనా సరే వాళ్ళు ఇచ్చే ఒక అప్డేట్ బట్టి తెలుస్తుంది మనకి. సో ఇప్పటికైతే రిజల్ట్స్ డిలే అయ్యాయి, అందరూ కూడా డేట్ డేట్ అని అడుగుతున్నారు. సో మనకి డేట్ అయితే ఇంకా ఎవరు చెప్పలేదు, అఫీషియల్గా కూడా ఎవరు రిలీజ్ చేయలేదు. ఏదైనా అప్డేట్ వస్తే మేమైతే మీకు కన్ఫర్మ్గా వీడియో చేసి పోస్ట్ చేస్తాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.